Vanitha TV ప్రేక్షకులందరికీ నమస్తే. ఫిట్నెస్ 360 కార్యక్రమానికి స్వాగతం.
ఓం శాంతి. నమస్తే. మెడిటేషన్ చాలామంది ఈ కాలంలో ఆన్లైన్లో అది కూడా నేర్చుకుని ఆల్మోస్ట్ ప్రాక్టీస్ అనేటువంటిది ఉంటుంది. కానీ అలా లేదు, మేము ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాము అనుకునేటువంటి వాళ్ళకి చిన్న టిప్స్ అనేటువంటి కొంచెం మనం తెలుసుకున్నాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే మెడిటేషన్ చేయడానికి ఏ విధమైనటువంటి ఫిజికల్ రెస్ట్రిక్షన్స్ కానీ లేదంటే ఏజ్ రెస్ట్రిక్షన్స్ కానీ ఇవేమీ కూడా లేవు. మంచిగా ఏ ఏజ్ వాళ్ళైనా సరే, ఏ ఆరోగ్యం ఎలా ఉన్నా కూడా హాయిగా మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది మంచిగా కనిపిస్తుంది. At the same time meditation చేసుకునేటప్పుడు రోజులో ఏదో ఒకే టైం ఫిక్స్గా పెట్టుకోవడం మంచిది అండ్ ఒకే ప్లేస్. ఎందుకంటే ఆ ప్లేస్లో ఆ వైబ్రేషన్స్ తయారవుతాయి, ఆ మెడిటేషన్ తాలూకా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో అందరి ఇళ్లలోనూ ఒక పూజా మందిరం ఉండొచ్చు, ఏమీ లేకపోతే ఒక బాల్కనీయో, ఇంకా లేదు అంటే టెర్రస్ మేడ మీదనో ఒకే టైంకి ఒకే ప్లేస్లో చేసుకోవడం వల్ల ఆ టైం అయ్యేసరికి ఎలాగైతే చూడండి టైం అయితే మనకు ఆకలేస్తుంది, టైం అయినప్పుడు నిద్ర వస్తుందో, అలాగే ఇది కూడా ఆ టైం అయితే నేను మెడిటేషన్ చేసుకోవడం అనేటువంటిది కూడా ఒక హ్యాబిట్ అయిపోతుంది. సో వీలైనంత వరకు టైం అండ్ ప్లేస్ని ఫిక్స్ చేసుకోండి. And of course the best time ఏంటంటే మార్నింగ్ 3 to 5 మధ్యలో. 3 to 5 మధ్యలో మేము చేయలేము అనుకునేటువంటి వాళ్ళు నిద్ర లెగిసి లెగవగానే అట్లీస్ట్ బిఫోర్ 6 o'clock చేసుకుంటే మంచిది. అండ్ ఈవినింగ్ 6 to 8. ఇది కాదు మాకు డేలో మాకు పనంతా అయిపోయిన తర్వాత మేము 11 o'clock 12 o'clock అలా చేసుకోగలము అంటే డెఫినెట్గా చేసుకోవచ్చు. అందులో చెయ్యకూడదు, ఇవే టైమింగ్స్లో చేయాలి, అది మిస్ అయితే తర్వాత మేము చేసుకోకూడదని ఏమీ లేదు. మీ స్కెడ్యూల్ అనుసారంగా మీరు ఒక టైం ఒక ప్లేస్ని ఫిక్స్ చేసుకోండి. సెకండ్ థింగ్ ఏంటంటే వీలైనంత వరకు ఫ్రెష్ అయ్యి వచ్చి చేస్తే మంచిది. లైక్ మంచిగా స్నానం చేసి, కొత్త బట్టలు అక్కర్లేదు కానీ ఉతికిన బట్టలు వేసుకుని చేస్తే మంచిది. ఎందుకంటే వాటి నుంచి వచ్చేటువంటి ఎనర్జీ మనకి మెడిటేషన్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి మంచిగా ఉతికిన బట్టలు వేసుకుని కూర్చోవడం మంచిది.
అండ్ కింద కూర్చుకున్న వాళ్ళు కింద కూర్చోవచ్చు, లేదంటే హాయిగా సోఫా మీద కుర్చీ మీద కూర్చోండి. కానీ ఒకటే ఏంటి అంటే నడుం స్ట్రైట్గా పెట్టడం మంచిది. నడుం కానీ వాల్చేస్తే నిద్ర వస్తుంది. అండ్ వీలైనంత వరకు కళ్ళు తెరుచుకునే మెడిటేషన్ చేయండి. చాలామందికి మెడిటేషన్లో ప్రాబ్లం రావడానికి ఏంటంటే మెడిటేషన్లో కూర్చోగానే కళ్ళు మూసేస్తారు. మూసేయడం వల్ల రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి ఏంటి అంటే నిద్ర, రెండో ప్రాబ్లం ఏంటి అంటే అన్నీ గడిచిపోయిన నిన్న జరిగినవి మొన్న జరిగినవి అన్నీ కూడా ఏంటి ఒక రీల్ లాగా తిరుగుతాయి అన్నమాట. So at least meditation start చేసేటప్పుడు you can keep one focus point. ఇక్కడ బ్రహ్మకుమారీస్లో అయితే మేము supreme soul point of light, divine light పెట్టుకుని ఆ పాయింట్ ఆఫ్ లైట్ని చూస్తూనే మేము మెడిటేషన్ చేస్తాము. బట్ మీ చాయిస్, మీకు ఏది కావాలన్నా సరే ఒక ప్లెజెంట్ ఒక క్యాండిల్ అవ్వచ్చు, ఓం అవ్వచ్చు, ఏదన్నా పెట్టుకుని దాన్ని కాస్త చూస్తూ మెడిటేషన్ చేయండి. అయితే మధ్యలో ఆటోమేటిక్గా కళ్ళు మూసుకుపోతే అది వేరే విషయం, కానీ ఫస్టే కళ్ళు మూసుకోవడంతో మాత్రం స్టార్ట్ చేయొద్దు. కాన్సన్ట్రేషన్ బాగా పోతుంది, పోయి ఇంకా ఒక 2 minutes తర్వాత కళ్ళు తెరిచి మనం మెడిటేషన్ నుంచి లెగిసిపోతాము. సో ఇది. అండ్ వీలైనంత వరకు రెండు పాదాలు నేలకు తాకేటట్టుగా పెట్టుకోండి. అండ్ బాడీని కంఫర్టబుల్గా అలర్ట్గా పెట్టుకోండి. మళ్ళీ అలాగే రిజిడ్గా ఇలాగ కూర్చోవాల్సిన అవసరం లేదు. కొంతసేపటికి నడువు నొప్పి వస్తుంది, చేతుల నొప్పులు వచ్చేసి మనం మెడిటేషన్ చేయలేకపోతాం. So be free but alert, గమనికతో ఉండాలి. అండ్ మనం మెడిటేషన్ చేసే ప్లేస్లో మీకు కావాల్సితే ఒక మంచి ఇన్సెన్స్ స్టిక్ కానీ, ఒక అగరబత్తి కానీ, లేదంటే మంచి ఫ్లవర్స్ కానీ ఏమన్నా పెట్టుకున్నట్లయితే ఆ ప్లెజెంట్నెస్ అనేటువంటిది కూడా మనకి ఏకాగ్రత కుదిరే దాంట్లో మంచిగా హెల్ప్ చేస్తుంది. సో మనకు మెడిటేషన్లో కొన్ని స్టెప్స్లో మనం చేస్తాము. First step is relaxation. ఎందుకంటే మనం ఎంత నిద్రలోంచి లెగిసినా కొంచెం డిస్టర్బ్డ్ స్లీప్ ఉండుండొచ్చు, లేదంటే ఏవేవో కలలు వచ్చి ఉండొచ్చు. So first step is relaxation. Relax అయిన తర్వాత మనం కాన్సన్ట్రేషన్ చేస్తాం. కాన్సన్ట్రేషన్ అయిన తర్వాత మనం మెడిటేషన్ చేస్తాం. సో ఈ 3 స్టెప్స్ ఎలా చేస్తాము అనేది మనం ఒక్కొక్కటి చూద్దాము. సో స్ట్రైట్గా అలర్ట్గా కూర్చోగలరు అందరూ కూడా. చేతులు వీలైనంత వరకు ఈ జ్ఞానముద్రలో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ ఒకదాని మీద ఒకటన్నా పెట్టుకోవచ్చు. కళ్ళు తెరుచుకునే చేద్దాము. First step relaxation. 3 సార్లు శ్వాస తీసుకుని వదిలేయండి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇప్పుడు మెల్లగా మనోనేత్రంతో మీ పాదాలను చూడండి, తర్వాత కాళ్ళను చూడండి, పొట్ట, ఛాతీ, మెడ, ముఖం, మొత్తం బాడీని అంతా కింద నుంచి పై వరకు చూడండి. ఇలా చూస్తూ చూస్తూ మెల్లగా రెండు కళ్ళని చూడండి. కళ్ళ మధ్యలో ఉన్నటువంటి భృకుటి స్థానాన్ని చూడండి. ఆ భృకుటి స్థానాన్ని చూస్తూ ఉండండి. Be in the awareness. కళ్ళు తెరుచుకుని ఉండండి. రెండు కనుబొమ్మల మధ్య భృకుటి స్థానాన్ని చూస్తూ ఉండండి. చూస్తూ చూస్తూ ఆ కనుబొమ్మల మధ్య బొట్టు పెట్టుకునేటువంటి స్థానంలో ఒక లైట్, ఒక ప్రకాశాన్ని, మెరిసే నక్షత్రాన్ని చూడండి. మనోనేత్రంతో ఆ మెరిసే నక్షత్రాన్ని చూస్తూ ఉండండి. ఏవేవో ఆలోచనలు రావచ్చు, వాటినన్నిటినీ సాగనంపేయండి. ఏ ఆలోచనను నిలబడనివ్వద్దు. Let them go, let them go. వాటిని సాగనంపేయండి. ఏ ఆలోచన వచ్చినా దానికి ఇది సమయం కాదు. దాన్ని అలా మెల్లగా వెళ్ళిపోనివ్వండి. దాని దగ్గర ఆగిపోవద్దు.
భృకుటి స్థానం మధ్యలో మెరుస్తున్నటువంటి ఆ దివ్య ప్రకాశాన్నే చూడండి. ఆ ప్రకాశాన్ని అలా ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూడండి. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఇది మొట్టమొదటి స్టెప్. సో ఈ స్టెప్లో మనం ఏం చేసాము? రిలాక్స్. బాడీని ఫస్ట్ బ్రీదింగ్తో మనం ఇక్కడ 3 రౌండ్సే చేసాము. మీరు అలాగ 5 రౌండ్స్ కూడా మీరు బ్రీదింగ్తో బాడీని రిలాక్స్ చేయొచ్చు. అలా రిలాక్స్ అయిన తర్వాత మనకి థర్డ్ ఐతో మనం చూడగలుగుతాం. మన పాదాలు ఎలా ఉంటాయో మనకు తెలుసు, మన కాళ్ళు ఎలా ఉంటాయో మనకు తెలుసు, మన శిరస్సు ఎలా ఉంటుంది, ముఖం ఎలా ఉంటుందో మనకు తెలుసు. సో ఫిజికల్గా ఇలా చూడాల్సిన అవసరం లేదు, but only through the mind ఐతో, minds ఐతో మనం ఇలా స్కాన్ చేస్తాం. ఎందుకు అలా స్కాన్ చేయాలి? బయట డిస్ట్రాక్షన్స్ నుంచి మనం అటెన్షన్ మన మీదకు మనం తీసుకొస్తున్నాం. దాన్ని వదిలేసామనుకోండి అన్ని చప్పుళ్ళు వినిపిస్తూ ఉంటాయి. కాబట్టి మైండ్కి ఎప్పుడూ ఒక ఫోకస్ పాయింట్ ఇవ్వాలి. So the closest focus point ఏంటి? ఈ బాడీ. సో ఈ బాడీని మనం కింద నుంచి మీద వరకు అలా స్కాన్ చేస్తాం. ఇక్కడ మనం ఒకసారే చేసాం, ఇది మీరు 2 టైమ్స్ చేసుకోవచ్చు, 3 టైమ్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఎంతవరకు చేయాలి అంటే ఆ కాన్సన్ట్రేషన్ ఫిక్స్ అయ్యేంత వరకు మనం చేసుకుని ఈ రెండు కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి divine point of light, star of లైట్ని మనం కాన్సన్ట్రేటెడ్గా మనం చూడాలన్నమాట. సో ఫస్ట్ కొన్ని రోజులు మీరు ఈ అభ్యాసం చేయడం వల్ల మీకు ఏదైతే థాట్స్ వేవర్ అవుతున్నాయి, లేదంటే మేము ఏకాగ్రంగా ఉండలేకపోతున్నాము అనేటువంటి సమస్య ఏదైతే ఉంటుందో అది పోతుందన్నమాట. సో ఒక డేలో ఈ ప్రాక్టీస్ని అట్లీస్ట్ ఒక 3 టైమ్స్ చేయొచ్చు, మార్నింగ్, ఆఫ్టర్నూన్ అండ్ నైట్. అలాగే ఈ బేసిక్ రిలాక్సేషన్ అండ్ కాన్సన్ట్రేషన్ మనం ఒక డేలో ఒక 2-3 టైమ్స్ మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి మనం వెళ్ళొచ్చు అన్నమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ ఆఫ్ మెడిటేషన్ చేద్దాము. మళ్ళీ ఇందాకట్లాగే స్థిరంగా కూర్చోగలరు. మనం నెక్స్ట్ స్టెప్, ముందు స్టెప్ ఎక్కడ వదిలేసామో అక్కడి నుంచి మనం ఇది స్టార్ట్ చేద్దాము. సిట్ రిలాక్స్డ్, నడుం స్ట్రైట్గా పెట్టుకుని బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్. మెల్లగా మీ ఏకాగ్రతను రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆ ప్రకాశ స్వరూపాన్ని చూడండి. ఆ ప్రకాశ జ్యోతి స్వరూపాన్ని చూస్తూ ఉండండి.
Now create the first thought. I am a peaceful being. నేను శాంత స్వరూపాన్ని. నా యొక్క నిజమైనటువంటి గుణం, స్వధర్మం, శాంతి. నేను శాంత స్వరూపాన్ని. ఇదే సంకల్పంలో ఉండండి. భృకుటి మధ్యలో ఉన్నటువంటి దివ్య ప్రకాశం నుండి శాంతి యొక్క తరంగాలు వెలువడుతున్నాయి. ఈ శాంతి తరంగాలు చుట్టుపక్కలంతా వ్యాపిస్తున్నాయి. శరీరంలోని ప్రతి భాగానికి ఈ దివ్యమైన శాంతి వ్యాపిస్తోంది. I'm experiencing that real peace. నిజమైన ఆంతరంగిక శాంతిని నేను అనుభూతి చేస్తున్నాను. ఆ అనుభవంలో ఉండండి. Next thought, I'm a being of love. నేను ప్రేమ స్వరూపాన్ని. నిష్కల్మషమైన, నిస్వార్థమైన, ఎటువంటి అపేక్షలు లేనటువంటి నిర్మల ప్రేమ స్వరూపాన్ని నేను. ఈ ప్రేమ అనేటువంటి దివ్య గుణంతో నేనెంతో నిండుగా, సంతుష్టంగా ఉన్నాను.
అచంచలమైనటువంటి నిస్వార్థమైన ప్రేమ నాలోనే ఉంది. ఆ ప్రేమను ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ అనుభూతిలో ఉండండి. కొద్ది క్షణాల కొరకు శాంతి సాగరుడు, ప్రేమ సాగరుడు అయిన ఆ భగవంతుణ్ణి నేను స్మృతి చేస్తున్నాను. భగవంతుడు సర్వగుణాలలో సాగరుడు, సర్వశక్తులలో అనంతమైనవాడు. ఈ యోగంలో నా ఆంతరింగిక జ్యోతిని ఆ పరం జ్యోతి యొక్క ప్రేమలో నిమగ్నం చేస్తున్నాను. ఈ అనుభూతిలో ఎంతసేపు ఉండాలంటే అంతసేపు ఉండండి. మెల్లగా మీ అటెన్షన్ మళ్ళీ కనుబొమ్మల మధ్య భ్రుకుటి స్థానంలోకి తీసుకుని రాగలరు. భ్రుకుటి స్థానం నుంచి మళ్ళీ మీ ముఖాన్ని చూడండి. మొత్తం శరీరాన్ని చూస్తూ 3 సార్లు మళ్ళీ శ్వాస తీసుకుని వదిలేస్తూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. సో ఇది చాలా మనం చాలా షార్ట్ ప్రాక్టీస్ అనేటువంటిది చేసాం, రైట్? ఇవాళ మనం ఓన్లీ 2 క్వాలిటీస్ని మనం ఎక్స్పీరియన్స్ చేసాం, పీస్ అండ్ లవ్, శాంతి, ప్రేమ.
ఈ రెండు కానీ ఫుల్గా ఉన్నట్లయితే అసలు ఈ ప్రపంచంలో 100% ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. ఈ రెండు క్వాలిటీస్ తక్కువయ్యే అన్నీ, ఎంత చిన్న ప్రాబ్లం నుంచి ఎంత పెద్ద మహాయుద్ధమైనా సరే శాంతి లేక ప్రేమ లేకనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మెడిటేషన్లో మనం ఇలాగ ప్రతి డివైన్ క్వాలిటీని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఎప్పుడైతే మనం ఇలాగ శాంతి, ప్రేమ, సుఖం, ఆనందం ప్రతి క్వాలిటీని మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ వీటన్నిటికీ సాగరుడైనటువంటి ఆ పరమాత్ముడు భగవంతుడితో ఎప్పుడైతే మన బుద్ధి యోగాన్ని మనం జోడించుకుంటామో ఆటోమేటిక్గా ఆయన యొక్క పవర్స్ అన్నీ మనకి లభిస్తాయి. చూడండి, మన పని ఏంటి? ఛార్జర్ని కనెక్ట్ చేయడమే మనం పని. తర్వాత అందులో కరెంట్ ఎలా వస్తుంది, అది ఏసీ డీసీయా, వోల్టేజ్ ఎంత, వాటేజ్ ఎంత, ఇవంతా మనం ఆలోచించం. మన పని ఏంటి? ప్లగ్ పాయింట్లో పెట్టి స్విచ్ వేయడమే. అలాగే మెడిటేషన్లో సుప్రీం పవర్ అయినటువంటి ఆ భగవంతుడితో మన బుద్ధి కనెక్షన్ని జోడిస్తే చాలు, ఆయన నుంచి మనకు అన్ని రకాల శక్తులు, గుణాలు మనకు ఆటోమేటిక్గా they start flowing అన్నమాట. అందుకనే మెడిటేషన్లో ట్రాన్స్ఫర్మేషన్ ఎందుకు అవుతుంది అంటే ఈ పవర్ మనది కాదు, భగవంతుని యొక్క power. It is God's power. And భగవంతుని శక్తి దేన్ని పరివర్తన చేయలేదు, అన్నిటినీ పరివర్తన చేస్తుంది. సో ఇలాగ మనం డేలో ఒక 3 times, 4 times, 5 times I'm a peaceful being, I'm a loving being, I'm a happy soul, నేను సుఖ స్వరూపాన్ని, నేను ఆనంద స్వరూపాన్ని అని మన డివైన్ క్వాలిటీస్ని ఎప్పుడైతే మనం గుర్తు చేర్చుకుంటూ ఉంటామో అవి మనకి ప్రాక్టికల్గా మన లైఫ్లో రియల్ అవుతాయి. చూడండి, మామూలుగా అయితే ఎవరికన్నా కోపం ఉందనుకోండి ఏం చెప్తారు, వీళ్ళ మహా కోపిష్ఠులు అని చెప్తారు, లేదంటే వీళ్ళు పరమ లోభి అని చెప్తారు. సో ఇలాగ మనం ఒక వ్యక్తిని వారి యొక్క బ్యాడ్ క్వాలిటీస్తో మనం వాళ్ళకు ఒక ముద్ర వేసేస్తాం, రైట్? సో అదే నిజం అనుకుంటాం. కానీ ఇప్పుడు మనము మన డివైన్ క్వాలిటీస్ని మన రియాలిటీగా మనం తీసుకుని రావాలి. దానికి మెడిటేషన్ అనేటువంటిది హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇవాళ మనం చాలా షార్ట్ కామెంటరీ మనం విన్నాము, కానీ దాన్ని ఇంకా మీరు డీటెయిల్డ్గా మీరు నేర్చుకున్నట్లు అయితే ఇది మీకు లైఫ్లో చాలా చాలా ఉపయోగపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు చేయలేరు? తప్పకుండా చేయగలరు. ఓం శాంతి. నమస్తే.
ఇదండి ఇవాల్టి కార్యక్రమం. మరో అద్భుతమైన ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఫిట్నెస్ 360.